అన్ని శాఖల అధికారులు ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఉండాలని ఎమ్మెల్యే అన్నారు మండలం గోలివాడ సారలమ్మ జాతరను సందర్శించిన అనంతరం ఆయన మాట్లాడుతూ గోలివాడ సమ్మక్క సారలమ్మ జాతర వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చూసుకోవాలని ఈవో జాతర కమిటీ సభ్యులను ఆయన ఆదేశించారు జాతర అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని దొంగతనాలు జరగకుండా సివిల్ డ్రెస్ లో స్పెషల్ టీంలు ఏర్పాటు చేయాలని పటిష్టమైన భద్రతా చర్యలు చేపట్టాలని పోలీసులకు సూచించారు ప్రస్తుతం ఉన్న సదుపాయాలను అదనంగా కావలసిన సదుపాయాలను అధికారులను ఆలయ కమిటీ సభ్యులను అడిగి తెలుసుకుని పలు సూచనలు చేశారు అధిక ధరలకు తై బజార్ షాపులను విక్రయిస్తున్నారని తన దృష్టికి వచ్చిందని అవసరమైతే వెంటనే గుత్తేదారు టెండర్ రద్దు చేసి ఉచితంగా చిరు వ్యాపారులకు అందజేయాలని ఈవోను ఆదేశించారు జాతరకు వచ్చే ప్రజలు పోలీసులకు సహకరిస్తూ అధికారుల సలహా సూచనలతో సురక్షితంగా జాతరను ముగించుకొని క్షేమంగా గమ్యస్థానాలకు చేరుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యేను శालతో ఘనంగా సన్మానించగా ఎస్ఐ పూలబోకె స్వాగతం పలికారు వారణాంగ ఈ రోజు గొప్పగా చెప్పుకోవడం కాదు ఈ రోజు చూస్తా ఉన్నారు ఈ రోజు ఎంటిపిసి సౌజన్యంతో కలెక్టర్ గారి తో సహకారంతో మండల డెవలప్‌మెంట్ ఆఫీసర్ ఎంపీటీ గారు ఎంఆర్ఓ గారు మరి పోలీస్ సిబ్బంది అందరూ కూడా దీనిలో భాగస్వాములు గతంలో ఎప్పుడు లేని విధంగా బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తా అనేక సార్లు కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు వచ్చినారు మళ్ళీ పండుగ వచ్చే వరకు దానికి కనీస పురాతలుగా కనబడుతుంది పెద్ద పెద్ద పేర్లు మాత్రం బోర్డు మీద వేసుకునేటువంటి అవుతారు తప్ప ఇప్పటివరకు పక్క కార్యక్రమాలు ఏం జరగలేదు కానీ ఈసారి ఖచ్చితంగా చేసే పని సమయం తక్కువ ఉంది కూడా మా ప్రభుత్వం వచ్చే రెండు నెలలు అయింది ఈ సమయంలో కూడా ఇప్పటికీ కార్యక్రమాలు ప్రభుత్వం ఏర్పడతా ఎంబటే నాకు మొదటి ఒక పబ్లిక్ ఈవెంట్ వచ్చింది గోదావరికని గోనివాడ కక్కలపల్లి వెన్నూరులో మన నియోజకవర్గంగా అన్ని ప్రాంతాల్లో కూడా బ్రహ్మాండంగా ఏర్పాట్లు నడుస్తాం ఎవరికి సంబంధించిన డిపార్ట్ వాళ్ళు సహాయం తీసుకుంటూ జరుగుతాను ఈరోజు గొంతవరగ వెళ్ళి చూడండి అది ఒక మేళారం జాతరను తలపించే విధంగా దానికంటే బ్రహ్మాండంగా ఒక మంచి ప్లే గ్రౌండ్ లాగా చేసి అనేక కొన్ని వందలాది లైట్లు పెట్టి రెండు బ్రహ్మాండమైన ఏర్పాట్లు అక్కడ కూడా చేయడం జరిగింది కడివీని ఎగ్గా అక్కడ జరుగుతా ఉంది అదే మాదిరి ఇక్కడ కూడా అదే మాదిరి జరుగుతూ ఉంది హోలివాడలో నేను వస్తామంటే ఆశ్చర్యం అనిపిస్తుంది వచ్చిన రోజు నేను స్వయంగా ట్రాక్టర్ నడిపి గోడను డిమాలిఫ్ చేసాం జరిగింది ఈరోజు మంచి ఒక ర్యాంప్ ద్వారా రోడ్డు మళ్ళీ రోడ్లు కనెక్టింగ్ రోడ్లు గోదావరిలో పోవడానికి అక్కడ బట్టలు మార్చుకోవడానికి స్నానం చేసే వసతులు నీళ్ళు అదే మాదిరిగా ఇక్కడ వయసు మళ్ళిన వారికి గర్భవతులకి చిన్న పిల్లలకి ఒక లైన్లు పెట్టి వారి ముందుగా తీసుకొచ్చే కార్యక్రమం దాంతోపాటు ఇక్కడ పోలీస్ ఆఫీసర్ల గురించి అధికారులు నిర్వాహకులు అందరికీ ఒక్కొక్క టెంట్లో వారికి వచ్చిన వారికి ఎలాంటి ఇబ్బందులు కాకుండా అన్ని టెంట్లో వేయడం జరుగుతుంది నేను ఇప్పుడే చూసిన ఈవో గారికి ఆదేశాలు ఇస్తా ఉన్నాం శాసనసభ్యుడిగా ఎండోమెంట్ వారికి కొంతమంది షాపులకు ఎక్కువ రేట్లు పెట్టి వేధిస్తున్నారని తక్షణమే అవసరం కూడా ఆ టెండర్ క్యాన్సిల్ చేయండి వేదానికి ఇచ్చినా సరే ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ పనకంటి రామ్మోహన్ రావు ఎంపీడీఓ అలీం ఆర్ఐలు రాజేందర్ రెడ్డి శ్రీధర్ అంతర్జాబ్ ఎస్ఐ వెంకట్ ఆలయ ఈవో రాజ్ కుమార్ జాతర కమిటీ చైర్మన్ పెండు హనుమాన్ రెడ్డి కోలరామ్మూర్తి ఆవుల గోపాల్ యాదవ్ మహేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకులు బొంతల రాజేష్ పెన్నాల మహేష్ ఉరిమెట్ల రాజలింగయ్య పుదుర జూల జూలెలింగయ్య పుదురుపాక పవన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు